మార్కులు మీకు వస్తే నీట్ సీట్ వస్తుంది, మాకు 450 వస్తే నీట్ రావట్లే, 400 మార్కులు వస్తే మాకు ఐఐటి రావట్లే, 320 మార్కులు వస్తే మీకు ఐఐటి వస్తుంది. ఎట్లా వస్తుంది మీకు? 7 లక్షలు కూడా మీకు క్రిమినల్ మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ యాక్సెప్ట్ అవుతుంది. బీసీలకి 5 లక్షలకే సీట్ ఇన్కమ్ సర్టిఫికేట్ వస్తే మాకు రావట్లేదు. ఇది ధర్మమా అని అడుగుతున్నా. ఈ సమాజంలో మేము హక్కుదారులం, కట్టే పన్నులు ట్యాక్సీల మీద పన్నుల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ నడుస్తుంది. తాగు మీరు మందులకు 60,000 కోట్లు వస్తున్నాయా? మీరు వ్యవసాయం చేస్తే 10,000 కోట్లు వస్తున్నాయా? ఈ రాష్ట్ర బడ్జెట్ 1,00,000 కోట్లు, 1,00,000 కోట్ల 60% జనాభా మేము ట్యాక్సులు పన్నులు పెడితే మీరు అనుభవిస్తున్నారు. దానిపైన మాకెందుకు రాదు ఈ రాష్ట్రం? మేము పాకిస్తాన్లో, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదా సార్? ఊరు అలీఖాన్ రేవంత్ రెడ్డి ఆయన పేరు. మీకు రేవంత్ రెడ్డి మాకు ఊరు అలీఖాన్ రేవంత్ రెడ్డిడా? ఏం మాట్లాడుతున్నారు మీరు? రెడ్డి జాగృతి ఎవరి కోసం, ఎవరి ప్రయోజనాల కోసం అని నేను అడుగుతా ఉన్నా. ఒక లంపే బ్యాచ్ అంతా తయారై అగ్రవర్ణ పేదలకు బీసీలకు ఊళ్ళో పంచాయతీ పెట్టి ఊరికి ఇద్దరు ఉన్నారు. మీరు ఊళ్ళో రెడ్డలు మేము 40% 50% ఇల్లు ఉన్నాయి. రేపు ఎవరు కొట్టుకోవాలి? ఎవరు తలకాయలు వాళ్ళు కొట్టుకోవాలి? మాధవరెడ్డి పిచ్చి పనులు మానుకో, పిచ్చి పిచ్చి పనులు మానుకొని చక్కగా నువ్వు లెక్కల ప్రకారం చదువుకునే లెక్క కోర్టులో కేసులు వేస్తే ఏమవుతారు? కేసులు వేస్తావా? ఏం చేస్తే కేసులు? కేసులు బీసీలు అడ్డుకుంటాయా? కేసులు బీసీల రాజ్యాధికారాన్ని ఆపుతాయా? కోర్టులు ఆపుతాయా బీసీల రాజ్యాధికారాన్ని? మాధవరెడ్డి ఒక్కటే చెప్తాను, గుర్తుపెట్టుకో. నీ వెకిలి శాస్త్రం పిచ్చి శాస్త్రం బంద్ చేయి. కాదు కూడా ఇట్లే ఉంటే నీకు ఎక్కడ సమాధానం చెప్పాలి అక్కడ సమాధానం చెప్తాం. మేము అగ్రవర్ణ పేదలకు మేము వ్యతిరేకం కాదు, రెడ్డి బిడ్డలు పేదరికంతో పుట్టినలకు మేము వ్యతిరేకం కాదు. కానీ ధర్మంగా న్యాయంగా అందరూ పార్లమెంట్ ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా తీసుకోవాల్సిందని తీసుకోండి, మాకు రావాల్సిందని రానివ్వండి. నువ్వు ఎట్లయితే కేసులు వేసాపుతావు? నీ వెనక ఎవరైనా మాత్రమే నల్గొండ రెడ్లు నీ వెనక కొనుక్కొని, రంగారెడ్డి రెడ్లు నీ వెనక కొనుక్కొని, ఎవరైతే ఉన్నారో మీరందరూ ఆ నల్గొండ రెడ్లు రంగారెడ్డి రెడ్లు మీరంతా కలిసి ఒక పోరంగా అమాయకులు జరగడం పెట్టి చేస్తే మాకు తెలియ లేదనుకుంటారా? సమయం కోసం వెయిట్ చేస్తున్నాం. ఖబర్దార్ బిడ్డ, ఏ మాధవరెడ్డి, నువ్వు ఇప్పటికైనా కూడా తగ్గాలి. తగ్గి నువ్వు ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు అడ్డు జరగకపోతే రాజ్యాధికారం నువ్వే తీసుకొచ్చినట్టు అవుతావు. నువ్వు సూర్యుడి మీద ఊస్తున్నావు కానీ నీ ముఖం మీద పడుతుంది, గుర్తుపెట్టుకో. మాధవరెడ్డి, రెడ్డి జాగృతికి ఒకటే చెప్తున్నా, మీరు చేసే వెకిలి పనుల వల్ల, మీరు చేసే వెకిలి కేసుల వల్ల బీసీలు సంఘటితం అవుతుర్రు, నిజాయితీగా లెక్కలు బయటకు వస్తున్నాయి. మేము ఇదే మేము మా 42% పక్కన పెట్టి ఈ 10% ఈడబ్ల్యూఎస్ మీద పోరాటం స్టార్ట్ చేస్తే అప్పుడు ఏం చేస్తామని అడుగుతానా. మా 42% సరే మీరు తీసేసిగా, నెక్స్ట్ పోరాటం 10% ఈడబ్ల్యూఎస్ మీద పెడతాం. అగ్రవర్ణ పేదల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది, మీ జనాభా ఎంత, మీకు వస్తున్నది ఎంత, మీరు అనుభవిస్తున్నది ఎంత, నెక్స్ట్ దీని మీద మేము కేసేస్తాం, దీని మీద మేము.